హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో నోటికి రుచిగా కడుపుకి చల్లగా ఉండేటువంటి పెరుగు పులుసుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ వేసవి కాలంలో మనకి ఫుడ్ అంతగా తినబుద్ధి కాదండి, ఎక్కువగా మనము లిక్విడ్లే తీసుకుంటూ ఉంటాము. అలాగే చూడండి, ఎక్కువ మొత్తంలో పెరుగును తింటుంటాం కదా, ఎప్పుడు ఒట్టి పెరిగే కాకుండా ఇలాగ ఒకసారి పెరుగుతోటి పెరుగు పులుసుని ప్రిపేర్ చేసుకొని చూడండి, నోటికి ఎంతో రుచిగా ఉంటుంది, అలాగే కడుపు కూడా హాయిగా ఉంటుంది. మరి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఇలాగా ఒక బౌల్ పెరుగుని తీసుకోండి. ఏ బౌల్ తోటి పెరుగుని తీసుకుంటున్నారో అదే బౌల్ తోటి వాటర్ని కూడా తీసుకుని ఒకసారి బాగా ఇలాగా చిలుకుకున్న తర్వాత రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో 3 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. ఈ నెయ్యి ఫ్లేవర్తో మజ్జిగ పులుసు అనేది చాలా tasty గా ఉంటుందండి. మీకు ఒకవేళ నెయ్యి ఫ్లేవర్ నచ్చకపోతే ఆయిల్ తోటైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ శనగపప్పుని, మినపప్పుని, ఆవాల్ని, జీలకర్రని వేసుకొని ఇవి చిటపటమన్నాక ఇప్పుడు ఇందులో 3 ఎండుమిరపకాయల్ని వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును వేసుకొని దోరగా వేయించుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి వేయించుకోండి. అలాగే ఒక పచ్చిమిర్చిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేయించుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేయించుకున్న తర్వాత రుచికి తగ్గట్టు ఉప్పుని, పావు స్పూన్ పసుపుని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. అలాగే ఇందులోనే పావు స్పూన్ ఇంగును కూడా వేసి వేయించుకోండి. ఇప్పుడు ఇలాగ వేయించుకున్న తర్వాత మనం ముందుగా చిలికి పెట్టుకున్నటువంటి పెరుగుని వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. చివరిగా ఇందులో కట్ చేసినటువంటి కొత్తిమీర ఆకుల్ని వేసుకున్నామంటే మనకి నోటికి రుచిగా కడుపుకి చల్లగా ఉండేటువంటి పెరుగు చారు రెడీ. ఓకే అండి, చూసారు కదా పెరుగు చారుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాము. ఈ recipe ని ఎండాకాలంలో తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.